గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో జాబ్ క్యాలెండర్ 2025 సంబంధించినటువంటి మరి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాల సమాచారం గురించి ఈ వీడియో తెలుసుకుందామండి. సో ఈరోజే మనకు విద్యార్థుల యొక్క మహాగర్జన కార్యక్రమం అయితే జరిగింది. సో దాంట్లో నిరుద్యోగులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. సో దీన్ని చూసినటువంటి నిరుద్యోగుల యొక్క మహాగర్జనని ప్రభుత్వం దిగివచ్చేలాగా చేసిందండి. ఈరోజు యొక్క ఇందిరా చౌకుల దగ్గర జరిగినటువంటి ఏదైతే ధర్నా ఉన్నదో, ఈ ధర్నా అనేది ప్రభుత్వంకు షేక్ చేసేలాగా ఉన్నదన్నమాట. ఈ ధర్నా వలన ప్రభుత్వం ఒక ముందడుగు అడిగేసి 2025లో వస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం సంబంధించినటువంటి విషయాలను చర్చించాలన్న ఉద్దేశంతో సో ముందడుగు వేస్తుందండి. సో ఎందుకంటే గతంలో జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, అక్టోబర్లోనే ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వలన, ఏదైతే ఎస్సీ వర్గీకరణ కారణం వలన డిలే అయింది. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి వర్గీకరణ పూర్తయిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఏం చేయలేదండి. కానీ ఈరోజు మహాధర్నా వలన, ఏదైతే మహాగర్జన వలన నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్గా రావడం ఈ విషయం ఏమిటిదంటే, నిరుద్యోగులకు 2025లో నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసి వివిధ కాంగ్రెస్ నేతలు చెప్పడం జరిగిందండి. ఏదైతే పాత notifications group 1, group 2, group 3 notifications ఏదైతే ఉన్నాయో ఇవన్నీ భర్తీ చేసిన తర్వాత ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తాయనేసి ఈరోజు కాంగ్రెస్ నేతలు చెప్పడం జరుగుతుందండి సార్. ఖచ్చితంగా 2025లో వస్తున్న ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కనుక చూసుకున్నట్లయితే ముందుగా గ్రూప్ 1 వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. గ్రూప్ 1 వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే డిఎస్సి కనుక చూసుకున్నట్లయితే డిఎస్సి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ వస్తుంది sir. SI and constable notification వస్తుంది సార్. అండ్ నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, నెక్స్ట్ లైబ్రరీయన్ పోస్టులు అయినా సరే, నెక్స్ట్ ఇంకా వేరే డిఎల్ పోస్టులు అయినా సరే, ఇంకా ఏఈ ఇలాంటి ఇంజనీరింగ్ పోస్టులు అయినా సరే ఈరోజు దానికి సంబంధించినటువంటి ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి సార్. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోవాలి. మీరు కనుక ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే రేపు మీరే విజేతలు అవుతారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది యథావిధిగా వస్తాయి. 2025లో వచ్చిన నోటిఫికేషన్స్ ఇవే: group 1, group 2, SI, constable, DSC, librarian లాంటి పోస్టులు, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి అండ్ విద్యుత్ సంస్థల్లో SPDCL, NPDCL సంబంధించినటువంటి ఉద్యోగాలు, JLM లాంటి ఉద్యోగాలు ఇంకా చాలా ఉన్నాయి సార్. వివిధ అండ్ GPO సంబంధించినటువంటి అప్డేట్ కూడా మరి ముందడుగు వేస్తుంది ప్రభుత్వం. ఈరోజు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం చాలా దృఢ సంకల్పంతో పనిచేస్తుంది. అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలనేసి ఆయా డిపార్ట్మెంట్కి పంపిస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగాలు అనేది రావడానికి ముందు ఆస్కారం ఉన్నటువంటి ప్రయోజనం ఉన్నది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తాయి సార్, ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి సార్. మీ యొక్క ప్రిపరేషన్ అనేది మెరుగుపరచుకోండి సార్. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వస్తే మనకు టైం చాలా తక్కువ ఉంటుంది సార్. టైం లేనప్పుడే దీనిని మనం యూటిలైజ్ చేసుకోవాలి సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం అప్పుడు ఏం చేయలేం సార్. ఈరోజు మనం గట్టిగా స్టాండర్డ్ ఒక టైం టేబుల్ వేసుకొని మినిమం 8 అవర్స్ కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా ఉద్యోగం సాధిస్తాం సార్. సో అలాగా ప్లాన్ చేసుకోండి సార్. ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు ఉద్యోగం సాధిస్తారు సార్. ఈరోజు నిరుద్యోగుల యొక్క మహాగర్జన వలన సో ఒక మెట్టు ముందడుగు వేసి ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి చర్చలో ఉన్నారు సార్. ఖచ్చితంగా మనకు ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో ప్రకటించే అవకాశం కూడా ఉన్నది సార్. చూడాలి ఇవాళ ఈవినింగ్ దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ ఏమైనా ఇస్తారో అనేసి. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.